ధ నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాలలో నిన్న పర్యటించిన విషయం విదేతమే జగన్ పర్యటనలో వైసీపీ శ్రేణులు అత్యుత్సాహం ప్రదర్శించారు బైక్ ర్యాలీ నిర్వహించడంతో పాటు అనుచిత వ్యాఖ్యలతో కూడిన పోస్టర్లను ప్రదర్శించారు పోలీసు నిబంధనలను ఉల్లంఘిస్తూ పర్యటన సాగింది జగన్ జిల్లా పర్యటనపై పల్నాడు ఎస్పీ శ్రీనివాసరావు స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు జగన్ పల్నాడు పర్యటనకు ఆంక్షలతో కూడిన అనుమతులు ఇవ్వక ఆంక్షలకు పూర్తి విరుద్ధంగా కార్యక్రమం జరిగిందని ఎస్పీ తెలిపారు పోలీసులపై ప్రజా ప్రతినిధులు అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారని అన్నారు ట్రాఫిక్ సమస్యలు కూడా తీవ్రంగా ఏర్పడ్డాయని ప్రజా ప్రతినిధులు సైతం వారి అనుచరులతో తిరిగారని పేర్కొన్నారు వైసీపీ ఉల్లంఘనలపై న్యాయపరమైన అభిప్రాయం తీసుకుని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్పీ స్పష్టం చేశారు ఎస్పీ చేసిన ఈ వ్యాఖ్యల నేపథ్యంలో జగన్ పర్యటనలో నిబంధనలు ఉల్లంఘించడంపై వైసీపీ నేతలపై ఒకటి రెండు రోజుల్లో కేసు నమోదయ్యే అవకాశం ఉందని భావిస్తున్నారు ఈరోజు రెంటపాళ్ల గ్రామంలో కొర్లకుంట నాగమల్లేశ్వర గారి విగ్రహ ఆవిష్కరణకు ఫార్మర్ చీఫ్ మినిస్టర్ గారు అటెండ్ అవ్వడం జరిగింది దీనికి సంబంధించి మాకు గజ్జల సుధీర్ భార్గవరెడ్డి రెడ్డి గారు సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిటిషన్ మాకు సబ్మిట్ చేయడం జరిగింది ఏదైతే రిక్వెస్ట్ మాకు ఇచ్చున్నారో దానికి సంబంధించి మేము కొంత సమాచారం అడగడం జరిగింది ఆ సమాచారాన్ని మాకు ఇవ్వకపోవడం వలన అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కన్సర్న్స్ దృష్ట్యా అండ్ సేఫ్టీ ఆఫ్ ది ప్రొటెక్టీ ఆలోచించి మేము కాన్వాయ్ ఏదైతే సెక్యూరిటీ కాన్వాయ్ ఉందో సెక్యూరిటీ కాన్వాయ్ అది కాకుండా ఎక్స్ట్రా త్రీ వెహికల్స్ మరియు ఒక హండ్రెడ్ మెంబర్స్కి అక్కడ ఆ విగ్రహావిష్కరణ చేసుకోవడానికి గాను పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఈ క్రమంలో ఎటువంటి ట్రాఫిక్ ఉల్లంఘన ట్రాఫిక్ నియమాలు ఉల్లంఘన కానీ లేదా ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకూడదని చెప్పడం జరిగింది ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండాలని చెప్పి కూడా సూచించడం జరిగింది అయితే దానికి విరుద్ధంగా దీనికి సంబంధించి మేము కొంతమందికి ఎవరెవరైతే ఈ మొబిలైజేషన్ అది చేస్తున్నారో వాళ్ళకి నోటీసులు కూడా మేము సర్వ్ చేయడం జరిగింది మీరు ఎక్కువగాని ఈ మొబిలైజేషన్ చేస్తే ఈ ప్రోగ్రామ్ అన్నసరిగా ప్రజాశాంతికి విఘాతం కలిగిస్తుందని కూడా చెప్పడం జరిగింది కానీ దానికి విరుద్ధంగా ఈరోజు చేయటం వల్ల ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి స్కెడ్యూల్ ఇచ్చి ఉన్నారు కానీ ఈ మా దగ్గర ట్వెల్వ్ ఓ క్లాక్ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకుని వెళ్లాల్సి ఉంది కానీ థర్టీన్ థర్టీ ఫైవ్ అవర్స్కి మా లిమిట్స్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది మరలా సుమారు ఒక ఐదు గంటల సమయం ఐదు నుంచి ఆరు గంటల సమయం మా దగ్గర అది ప్రోగ్రామ్ జరిగింది ఇందులో ముఖ్యంగా ఒకటి పోలీస్ మీద అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేయటము పోలీస్ని అసాల్ట్ చేయటము అలాగే పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేయటం జరిగింది అట్లాగే తీవ్రమైనటువంటి ట్రాఫిక్ ఇబ్బంది సామాన్య ప్రజలకు కలగడం జరిగింది ఈ ఈ కార్యక్రమంలో భాగంగా ఈ గార్ల్యాండ్స్ చేయటం అనేటువంటిది దాన్ని పెట్టి చాలామందిని ఆపడము ఎటువంటి డీజేలకు ఒకటి పర్మిషన్ లేదు వాటిని కూడా పెట్టడము అన్నెసరీగా టూ వీలర్ బైక్స్ని తీసుకొచ్చి ట్రాఫిక్ నియంత్రణ ఉల్లంఘిస్తూ వితౌట్ ఎనీ సైలెన్సర్స్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేయడం జరిగింది అట్లాగే కొంతమంది ప్రజాప్రతినిధులు అటు ఇటు కూడా వాళ్ళు జనాన్ని వేసుకుని తిరగడము అది చేయటము చేయడం జరిగింది ఇందులో భాగంగానే ఈ సమయం కూడా లేట్ అవ్వటము ప్రజలకి దూర ప్రాంతాలకు వెళ్తున్న వాళ్ళకు కానీ ఎమర్జెన్సీ సర్వీసెస్ కానీ కొంత ఇబ్బంది కలగడము జరిగింది ఏవేవైతే వైలేషన్స్ చేస్తున్నారో పూర్తి వైలేషన్స్ అన్నీ కనబడుతున్నాయి దాంట్లో ఆ వైలేషన్స్ అన్నిటినీ కూడా గమనించి వాటి మీద న్యాయపరమైనటువంటి సలహాలు తీసుకుని చట్టపరంగా ఏమైతే చర్యలు తీసుకోవాలో ఆ చర్యలను వారందరి మీద తీసుకోవడం జరుగుతుంది ఈ సందర్భంగా ఇతర ఎవరైనా కూడా మాకు ఏమైనా పర్మిషన్స్ అప్లై చేసేటప్పుడు కానీ వాటికి కానీ ఏదైతే మేము అడుగుతున్నామో అవి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఆఫ్ ది ప్రొటెక్టీ మరియు లా అండ్ ఆర్డర్ కన్సర్న్స్ ఎటువంటి ఆస్తి నష్టం కానీ జన నష్టం కానీ జరగకూడదని పోలీస్ వారు అడగడం జరుగుతుంది అవి అంతే తప్పించి అటు ఎటువంటి ఆంక్షలు మాత్రమే కాదు పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో ఆ కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశంతో పోలీసులు అడగడం జరుగుతుంది వాటిని ఫిలప్ చేసి పోలీసులు ఏవైతే సెక్యూరిటీ అడ్వైజరీస్ ఇస్తారో వాటిని ప్రాపర్గా అమలు చేస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు ఏదైతే వైలేషన్స్ జరుగుతూ జరిగిందో ఆ విధంగా కాకుండా మంచిగా జరిగే అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాము